బేబమ్మకి చాలా క్లోజ్ అనమాట.
గోవిందు, వెళ్ళి ముందు లైన్లో నిలబడు.
మీ పర్ఫార్మెన్స్ కూడా ఎక్కడ తగ్గకుండా ఉంది.
గోవిందు, టైం ఏడైంది, బేబమ్మని కాలేజీలో దింపేరా.
అయ్యా ఒరేయ్, బేబమ్మ గారి ఇస్త్రీ బట్టలు రెడీ చేయండి రా.
మీరు ఒక సీన్లో బేబమ్మ గారు ఏం చేస్తున్నారు వెళ్ళి చూసినా అంటే ఆ సీన్ అయితే అందరు మైండ్లో ఫిక్స్ అయిపోయి ఉంది.
గోవిందో,
అయ్యా
నువ్వు వెళ్ళి చూడరా.
సరేనయ్యా.
అయ్యా
బేబమ్మ గారు గదిలో పడుకున్నారయ్యా. ఆ ఇంటర్వెల్ బ్యాంక్ టైంలో గోవిందు సముద్రంను ఆకాశం కలుస్తాయంటారా?
రే గోవిందో, సముద్రం ఆకాశం కలుస్తాయంటావరా?
అయ్యా అల్లెంత దగ్గర పడినా ఆకాశాన్ని ఎలా అందుకుంటాయ్యా?
మరి ఆకాశం వంగితే?
కదా. అది చూసారా ఓం శాంతి ఓంలో ఆడొచ్చి భాగ్ భాగ్ బై భాగ్ అని కదా
ఓ బాగో బాగో అని చెప్పి ఆ ఒక dialogue ఇచ్చిండు అన్ని కెమెరా ముందు.
ఆ dialogue ఆ సినిమా అంతా వస్తుంటాడే. rangasthalam ఏప్రిల్ ఐదో తారీఖు నేను ఫస్ట్ డే షూటింగ్ వెళ్ళా. ఏప్రిల్ ఒకటో తారీఖు మా వైఫ్ చనిపోయింది.
ఎలా సార్
అంటే ఆవిడకి షుగరు బీపీ బాగా రేజ్ అయిపోయి నిమ్స్లోనే అప్పుడు నాకు అప్పుడు వారం రోజుల పైనే తీసుకుంది, కోమాకి వెళ్ళిపోయింది. తగ్గల దేశ వస్తుంది పెద్ద హాస్పిటల్లో అనుకున్న ధైర్యంగా ఉన్నవాడిని ఒకసారిగా ram charan గారు అప్పుడు అయ్యప్ప మాల్లో ఉన్నాడు. ఇక ఆ పదిహేను రోజుల పాటు దూరంగా ఉండే ప్రయత్నం చేశాను. ఆయనకి ఎక్కడ సెకండ్ ఇవ్వటం కానీ జరగల.
మీరు యాక్టింగ్ క్లాసెస్కి వెళ్ళారా సార్, లేకపోతే మీ బాన్ బ్లడ్లోనే యాక్టింగ్ ఉందా?
బెడ్ బెడ్ లేదు కానీ బెడ్ బీ పాజిటివ్ ఉంది తప్ప తప్ప.